హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest reports. ఈరోజు వీడియోలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. కేంద్రం నుంచి మనకి ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మనకి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా, ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదండి, దేశవ్యాప్తంగానే కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనకి కేంద్రం నుంచి ఈ అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ అయితే చేయించుకోవాలి. దీనికి చివరి తేదీ డిసెంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల వరకు చివరి తేదీలుగా ఇచ్చారండి మన పిఎం మోదీ గారు. దీనికి సంబంధించిన విషయాలు మనం వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద మీరు ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి పెట్టుకున్నట్టయితే కనుక ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ మీకు వెంటనే తెలుస్తుందండి, మెసేజ్ రూపంలో వస్తుందన్నమాట. మీరు వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా ఛానల్కి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. దీంతో పాటుగా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇలా చూస్తేనే మీకు మొత్తం క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అంశం పైన క్లియర్ అండ్ క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. మరి ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాలకు వెళ్ళిపోతే కనుక మనకి ప్రతి ఒక్క మనిషికి కూడా ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉంటుంది కదండి. అయితే ఈ ఆధార్ కార్డు మీద ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అదేంటంటే మనం ఎవరైతే ఆధార్ కార్డు తీసుకుని పది సంవత్సరములు దాటిపోయి ఉంటారో, అంటే చిన్న వాళ్ళకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానివ్వండి, వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలి. దాంతోపాటుగా మీ యొక్క ఆధార్ కార్డులో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా, లేకపోతే మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పు పడినా, లేకపోతే మీ యొక్క అడ్రస్ అనేది తప్పు పడినా దాని అవి కూడా మీరు అప్డేట్ చేయించుకోవాలన్నమాట. ఇలా చేయించుకో ఇలా చేయించుకోవడానికి మనకి డిసెంబర్ పదిహేనవ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఇచ్చారండి. అలాగే మన పిల్లలు ఉంటారు కదా, పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డు కూడా మనం అప్డేట్ చేయించాలి. ముఖ్యంగా పిల్లలకు కూడా ఆధార్ కార్డు కంపల్సరీ అండి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్లో ఆధార్ కార్డు కూడా కంపల్సరీ, స్కూల్ జాయినింగ్ అప్పుడు కూడా అడుగుతున్నారు. దాంతోపాటుగా మరి ఈ ఆధార్ కార్డు అనేది తల్లికి వందనం, అమ్మఒడి పథకాలకు కానీ, లేకపోతే ఫీజు రీఎంబర్స్మెంట్స్ ఉంటుంది కదండి పెద్ద పిల్లలు ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి, అలాంటి వారికి కూడా మరి మనకి ఈ ఆధార్ కార్డు అనేది చాలా మ్యాండేటరీ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయించుకుని ఉండాలండి. మరి గవర్నమెంట్ నుంచి చాలా రకాల పథకాలు అయితే మనకు వస్తూ ఉన్నాయి. మరి ఆధార్ కార్డు ఉంటేనే రేషన్ కార్డు ఉంటుంది. మీరు Aadhaar Aadhaar card, ration card mandatory కాబట్టి ఈ రెండు గుర్తింపు కార్డులు అనేవి లేకపోతే కనుక మరి మనకు వచ్చే ఈ గవర్నమెంట్ పథకాలు అనేవి అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎవరైతే పౌరులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి అప్డేట్ చేయించుకునే అవకాశం అయితే వచ్చిందనమాట. మనకి డిసెంబర్ పదిహేను వరకు అయితే ఈ అవకాశం ఉందండి. మీరు కనుక ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోకపోతే కనుక మీ రేషన్ కార్డు కూడా రద్దు అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ మేల్కోండి. ఎవరికైనా మరి ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉంటే కనుక వెంటనే వాటిని రెస్టిఫై చేసుకోండి. దాంతోపాటుగా ఇంకా ఎవరికైనా కొత్తగా చిన్న చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు ఉంటారు కదండి, వారికి ఆధార్ కార్డు కావాలంటే కనుక అప్లై చేసుకుని కొత్త కొత్త ఆధార్ కార్డు తీసుకుని మీకు ఇప్పుడు మళ్ళీ రేషన్ కార్డులకి దరఖాస్తులు కూడా తీసుకుంటున్నారు కాబట్టి రేషన్ కార్డుల దరఖాస్తులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మ్యారేజెస్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, ఆడపిల్లలు, వారు కూడా మరి ఇంటి పేరు మారిపోతూ ఉంటుంది కాబట్టి ఇంటి పేరు మారుతుంది, ఊరు కూడా మారుతుంది కాబట్టి వారు కూడా మరి కొత్తగా ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకునే అవసరం ఎంతగానో ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి మనకు తొందర తొందరగా అయిపోతుంది అనమాట. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు రేషన్ కార్డు తీసుకోవాలన్నా కానీ వారికి కూడా ఈ ఆధార్ కార్డు అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామందికి అర్హత ఉన్న వారికి కూడా పెన్షన్స్ రావట్లేదండి. ఎందుకంటే ఏజ్ వల్ల అనమాట. ఆధార్ కార్డులో ఏజ్ తప్పుపడటం వల్ల కూడా చాలామంది ఎలిజిబిలిటీ కాలేకపోతున్నారు. అలాంటి వారు కూడా తగినన్ని డాక్యుమెంట్స్ అనేవి సమర్పించి మరి మీ యొక్క ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎవరికైనా రాంగ్ పడితే వాళ్ళు దాన్ని సరి చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటుగా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి, లేకపోతే సర్ నేము లేకపోతే ఫాదర్ నేము, సన్ ఆఫ్ అవి తప్పుగా పడుతూ ఉంటాయి. స్పెల్లింగ్ మిస్టేక్స్, ఒక్క స్పెల్లింగ్ కూడా మిస్టేక్ అనేది రాకుండా ఉండాలన్నమాట ఆధార్ కార్డులో. అందుకని చెప్పి మీరు అవి కూడా మీరు సరి చేసుకోవచ్చండి. దాంతోపాటుగా ఇవి సరి చేసేటప్పుడు మీ థమ్స్ కూడా థంబ్ ఇంప్రెషన్స్ కూడా తీసుకుంటారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి దేనికైనా కూడా మరి ఆధార్ కార్డు ఇంపార్టెంట్. ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి అనుసంధానమై ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగ వినియోగించుకోండి. ఇది మనకి కేంద్రం నుంచి వచ్చిన అప్డేట్ అనమాట. కాబట్టి ఇది అందరూ కంపల్సరీ చేయించుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వెంటనే మీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలు అనేవి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. కొంతమందికి జిల్లాల పేర్లు కూడా మారిపోయాయి. కాబట్టి అలాంటి వారు కూడా జిల్లాల పేర్లు ఇప్పుడు మీరు ఏ జిల్లాకైతే వస్తారో ఆ జిల్లాకి ఇప్పుడు మొన్న గవర్నమెంట్, అంతకుముందు జగన్ గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడైతే ఈ జిల్లాలు ఎక్కువ పెంచేసి మరి తర్వాత జిల్లాల పేర్లు మార్చడం కూడా జరిగింది. కాబట్టి ఒక్కొక్కళ్ళకి ఇదివరకు ఉన్న జిల్లాలు మారిపోయాయి. అలాంటి వారు కూడా మీ యొక్క జిల్లాల పేర్లని దాంట్లోకి ఎక్కించుకోండి. దాంతోపాటు మనకి పిన్ కోడ్స్ కూడా మారిపోతూ ఉంటాయి. ఆ పిన్ కోడ్స్ని, మీ యొక్క జి మారిన జిల్లాల పేర్లని ఇవన్నిటి సరిచేసుకోవడానికి కోసమే ఇప్పుడు ఈ అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి తప్పకుండా అందరూ ఈ పనిని, ఇంకా మనకి రెండు మూడు రోజులే టైం ఉంది కాబట్టి ఈ టైంలో కంప్లీట్ చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే మనకి జనవరి ఒకటి నుంచి అనేక రకాల పథకాలు అయితే అమలు చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా అది ఆడబిడ్డ నిధి పథకం కావచ్చు, తల్లికి వందనం పథకం కావచ్చు, కొత్త పెన్షన్స్, కొత్త రేషన్ కార్డ్స్, ఇవన్నీ కూడా మనకి జనవరిలో రెండవ తారీఖున జన్మభూమి కార్యక్రమం పెట్టి దాంట్లో అయితే అర్హులైన వారందరికీ ఇవ్వడానికైతే ఆలోచనలో ఉన్నారండి. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మనకి జనవరి రెండునే మనకి క్లారిటీ వస్తుందన్నమాట. ఎవరైనా ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలన్నా కానీ వారికి కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ కాబట్టి ఈ పదిహేనో తారీఖు లోపుగా ఎవరికైనా ఇబ్బందులు ఉంటే కనుక వారు వెంటనే ఈ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకుని తర్వాత మీరు మీ మీ పథకాల కోసం అప్లై చేసుకోండి. రైతులైతే రైతన్నలు అన్నదాత సుఖీభవ పథకానికి, ఆడవాళ్ళు అయితే కనుక మహిళలకు సంబంధించిన చాలా రకాల పథకాలు ఉన్నాయి కదా, తల్లికి వందనం అని, ఆడబిడ్డ నిధి పథకం అని, అలాంటి వాటికి అప్లై చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్తగా పెన్షన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు వృద్ధాప్య పెన్షన్ అయినా, వితంతు పెన్షన్ అయినా, యాభై ఏళ్ళ పెన్షన్ అయినా కానీ మీకు ఏది రావాలన్నా కానీ ఆధార్ కార్డు ఇంపార్టెంట్ అనమాట. అడ్రస్, మీ పేరు అన్నీ ఇంపార్టెంట్ కాబట్టి అవన్నీ మీరు రెక్టిఫై చేసుకుని అప్డేట్ చేయించుకుని ఉండాలి. చిన్నపిల్లలే చిన్నపిల్లలకే కదా అప్డేట్, పెద్దవాళ్ళకి కాదు కదా అని మాత్రం అనుకోకండి. ఎవరైతే ఆధార్ కార్డు తీసుకుని పది సంవత్సరాలు దాటిపోతుందో వారందరూ కూడా అప్డేట్ అనేది కంపల్సరీ చేయించుకోవాలన్నమాట. ఇది అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకపోయినా కానీ చేయించుకోవాలి. ఇక్కడ మీరు ఇది ఒకటి గమనించండి. మనం ఆధార్ కార్డు తీసుకుని టెన్ ఇయర్స్ దాటిపోతే మీ దగ్గర స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకపోయినా కానీ మీ ఆధార్ కార్డు కరెక్ట్గా ఉన్నా కానీ మీరు చేయించుకోవాలి. అప్డేట్ అంటే మనకి మీ సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మన తంబ్ ఇంప్రెషన్స్, అలాగే ఐ ఉంటుంది కదా, I verification అవన్నీ చేసుకుని మనకి అప్డేట్ చేసి మళ్ళీ మనకి కొత్తగా ఆధార్ కార్డు అనేది ఇష్యూ చేస్తారనమాట. ఇదండి మరి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.